Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా, స్తోత్రం. రేయింబవలు నా యార్తధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. రేయింబవలు నా యార్తధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. కరుణతోడనొక మారు నా దశ, కరుణతోడనొక మారు నా దశ వీక్షింపగదే యేసు ప్రభువా, వీక్షింపగదే యేసు ప్రభువా. రేయింబవలు నా యార్తధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. రేయింబవలు నా యార్తధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. నా మార్గములను మెలకువగానే కాచుకొనుచునే నడిచితి ప్రభువా. నా మార్గములను మెలకువగానే కాచుకొనుచునే నడిచితి ప్రభువా. అయినను వేదనల్ అధికములాయను, అయినను వేదనల్ అధికములాయను, ఎదలో మంటలు రగిలెగదయ్యా, ఎదలో మంటలు రగిలెగదయ్యా. రేయింపవలు నా యార్తధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. రేయింపవలు నా యార్తధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. బాల్యము నుండినే దోషిని ప్రభువా, నరుల కన్ననే నీచుడనయ్యా. బాల్యము నుండినే దోషిని ప్రభువా, నరుల కన్ననే నీచుడనేనయ్యా. నీ చెంతకు రాకూడని వాడను, నీ చెంతకు రాకూడని వాడను, మంటిలో దొరిలడి పురుగునయ్యా, మంటిలో దొరిలడి పురుగునయ్యా. రేయింబవలు నా యార్తధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. రేయింబవలు నా యార్తధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. కరుణ తోడనొక మారు నా దశ, కరుణ తోడనొక మారు నా దశ వీక్షింపగదే యేసు ప్రభువా, వీక్షింపగదే యేసు ప్రభువా. రేయింబవలు నాయార్త్వధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. రేయింబవలు నాయార్త్వధ్వని. ఏకాకిని నే వెదుతుడనయ్యా, అధికంబులు నా గాయములయ్యా. ఏకాకిని నే వెదుతుడనయ్యా, అధికంబులు నా గాయములయ్యా. యాత్ర ముగియక మునుపొకసారి, యాత్ర ముగియకనే మునుపొకసారి తెప్పరిలగ నన్ను జేయుగదయ్యా, తెప్పరిలగ నన్ను జేయుగదయ్యా. రేయింబవలు నాయార్త్వధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. రేయింబవలు నాయార్త్వధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. కరుణ తోడనొక మారు నా దశ, కరుణ తోడనొక మారు నా దశ వీక్షింపగదే యేసు ప్రభువా, వీక్షింపగదే యేసు ప్రభువా. రేయింబవలు నాయార్త్వధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. రేయింబవలు నాయార్త్వధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. నా ఈ వేదన నీ దెబ్బయని మౌనముగా సహింతును ప్రభువా. నా ఈ వేదన నీ దెబ్బయని మౌనముగా సహింతును ప్రభువా. నీ సన్నిధిలో నీ హస్తములో, నీ సన్నిధిలో నీ హస్తములో నలుగుట నాకతి ప్రియముగదయ్యా, నలుగుట నాకతి ప్రియముగదయ్యా. రేయింబవలు నాయార్త్వధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. రేయింబవలు నాయాత్వధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. కరుణతోడనొక మారు నా దశ, కరుణతోడనొక మారు నా దశ వీక్షింపగదే యేసు ప్రభువా, వీక్షింపగదే యేసు ప్రభువా. రేయింబవలు నాయాత్వధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది.